Devaragattu సంప్రదాయాన్ని గౌరవిస్తాం, నిబంధనలు ఉల్లంఘిస్తే మాత్రం చర్యలు తప్పవన్నారు కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్. మరికొన్ని గంటల్లో బన్నీ ఉత్సవం జరగనున్న నేపథ్యంలో ఆయన inews తో ప్రత్యేకంగా మాట్లాడారు. ఆ గ్రామాల్లో కాటన్ సర్చ్లు చేశామని, అక్రమ మద్యం, నాటుసారా కట్టడికి చర్యలు తీసుకున్నామని తెలిపారు. ఐదు చెక్ పోస్టులు, పది పికెట్లు ఏర్పాటు చేశామంటున్న ఎస్పీ విక్రాంత్ పాటిల్తో మా ప్రతినిధి Dharani Kishore face to face.
Vijayadashami రోజున దేవరగట్టులో జరిగేటువంటి బన్నీ ఉత్సవానికి సంబంధించి ఉత్కంఠ నెలకొంది. అయితే ఈసారి బన్నీ ఉత్సవం ప్రశాంతంగా జరుగుతుందా, అక్కడి పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయన్న దాని మీద జిల్లా పోలీస్ శాఖ పూర్తి స్థాయిలో దృష్టి పెట్టింది. దీనికి సంబంధించి అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా సాంప్రదాయ రీతిలోనే ఈ యొక్క బన్నీ ఉత్సవం జరుపుకునేందుకు అన్ని ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. అయితే దీనికి సంబంధించి అక్కడ ఎలాంటి ఏర్పాట్లు చేశారు, ఈసారి ఉత్సవం ఎలా జరగబోతుందన్న దాని మీద మాట్లాడేందుకు కర్నూలు జిల్లా ఎస్పీ విక్రాంత్ పాటిల్ గారు ఉన్నారు మనతో. ఆయన అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే, అసలు ఈ యొక్క బన్నీ ఉత్సవం ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఈసారి ఎలా ఉండబోతోంది?
సో రేపు విజయదశమి రోజు జరిగే బన్నీ ఉత్సవానికి పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు ఏడు వందల మందితో మనం బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇద్దరు అడిషనల్ ఎస్పీలు, ఏడుగురు డిఎస్పీలతో పాటు మనం గట్టిగా బందోబస్తు అరేంజ్ చేయడం జరిగింది. సో ఈ బందోబస్తు భాగంగా ఐదు చెక్ పోస్టులు ఉంటాయి, పది పికెట్స్ ఉంటాయి. So as a force multipliers so మనం ఒక వంద సీసీటీవీ కెమెరాస్ కూడా ఈసారి అరేంజ్ చేయడం జరిగిందండి. సో సీసీటీవీ కెమెరాస్ వ్యూ చేయడానికి టెంపరీ కంట్రోల్ రూమ్ ఏముందో అక్కడ కంట్రోల్ రూమ్ కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. సో నైట్ టైం ఇది జరుగుతుంది కాబట్టి ఇల్యూమినేషన్ కూడా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు ద్వారా ఇల్యూమినేషన్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇది రేపు జరిగే preparations. But last two three weeks నుంచి యాజ్ అ ప్రిపరేటరీ యాక్షన్స్ మనం విలేజ్ విలేజ్కి వెళ్ళి అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేశాము. సో అవేర్నెస్ ప్రోగ్రామ్స్లో భాగంగా ఈ స్టిక్స్కి రింగ్స్ అని పెడతారు. ఆ రింగ్స్ పెట్టకుండా ఆపాలని, ప్లస్ తాగి వస్తారు చాలామంది. తాగి రావడం వల్ల రియాక్షన్ టైం ఏముంటుందో తగ్గుతుంది కాబట్టి ఆ టైంలో హెడ్ ఇంజురీస్ విన్యాసాలు చేస్తూ ఉంటారు కర్రలతో. ఆ టైంలో హెడ్ ఇంజురీస్ జరుగుతాయి కాబట్టి సో తాగి రాకూడదు అని పెట్టడము, ప్లస్ పాత కక్షలు ఏమున్నాయో అలాంటివన్నీ మేము అక్కడ తీర్చుకుంటాము అని ఎవరైనా కోణంలో ఉంటే వాళ్ళకి కూడా ఒకటి అవేర్నెస్, ఇంకొక side warning, plus bind over కూడా. సో దాదాపు మూడు వందల మంది పార పాత నేరస్తులు, ప్లస్ ఈ ఐడి లిక్కర్ కాసే వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళు, ప్లస్ ట్రబుల్ మాంగరర్స్ ఎవరు ఉన్నారో వాళ్ళందరినీ బైండ్ ఓవర్ చేయడం కూడా జరిగిందండి.
సార్, అయితే ప్రతిసారి కూడా ప్రతి సంవత్సరం ఇది ఆనవాయితీగా వస్తున్న ఒక వేడుక. అయితే దీని నేపథ్యంలోనే అట్లా పొలిటికల్ వెండంట ఉన్న వాళ్ళు కానీ ఇలాంటివన్నీ శక్తులు ఉంటాయి. పూర్తి స్థాయిలో వీళ్ళను మొత్తంగా ఎంతమందిని గుర్తించారు, అరెస్టులు ఎన్ని జరిగాయి, ఈ యొక్క స్టిక్స్ని ఎంతవరకు కలెక్ట్ చేశారు?
సి ఇది అందరికీ కొద్దిగా అవేర్నెస్ మనం ఎలా ఇచ్చామంటే, కొంతమందికి ఎలా ఉంటుందంటే అక్కడ చీకటి ఉంటుంది, మనం ఏది చేసినా అక్కడ ఎవరికి కనిపించదు. పదివేల మంది స్టిక్స్తో ఉంటారు, ఒక లక్ష మంది భక్తులు ఉంటారు. దాని మధ్యలో ఏది జరిగినా మేము ఏది చేసినా మిగతా వాళ్ళకి కనిపించదు అనే కోణంలో ఉంటారు. సో అందుకే మనం ఇల్యూమినేషన్ ఈసారి పెంచాము. ప్లస్ వంద పైన సీసీటీవీ కెమెరాస్ పెట్టడం జరిగింది. ప్లస్ ఈ ఎవరు ట్రబుల్ మాంగర్స్ అక్కడ వచ్చి ట్రబుల్ క్రియేట్ చేస్తారు అనే కోణం చూడడానికే ఒక ఇరవై మంది మన ఎస్బీ స్టాఫ్ కూడా అక్కడ పెట్టడం జరిగిందండి. దీంతోపాటు విలేజ్ విలేజ్కి వెళ్ళి అక్కడ లైవ్ ఇష్యూస్ ఏమున్నాయో ఆ లైవ్ ఇష్యూస్ ఐడెంటిఫై చేసి అక్కడక్కడ అందరినీ బైండ్ ఓవర్ చేయడము. దాదాపు మూడు వందల మంది మనం బైండ్ ఓవర్ చేసామండి ఇప్పటిదాకా. నాలుగు వందల స్టిక్స్ మనం సీజ్ చేసాము కోఆర్డినేట్ సెర్చ్ భాగంగా. ప్లస్ ఈ మన కోఆర్డినేట్ సెర్చ్ చేసి ఎక్సైజ్ డిపార్ట్మెంట్తో పాటు ఈ ఐడి అరాక్ అంటారు కదా, ఈ నాటుసారా, సో ఆ నాటుసారా ప్రిపరేటరీ ఏమి ఉంటాయో అవన్నీ మనం స్థావరాలని మనం ధ్వంసం చేయడం కూడా జరిగిందండి.
సరే, అయితే ఇక ముఖ్యంగా ఇప్పుడున్న పరిస్థితుల్లో అక్కడ పొలిటికల్గా ఒక వైసు అపోజిషన్ పార్టీ ఎమ్మెల్యే ఉండటం లేదా అధికార పార్టీలో కూడా కొన్ని ఇష్యూస్ ఉన్న నేపథ్యంలో గ్రామాలన్నీ కూడా పొలిటికల్ ప్రేరేపిత ప్రాంతాలుగా ఉన్న సందర్భంలో ఈసారి ఏమైనా సెన్సిటివ్ ఉందని అనిపిస్తోందా?
సో ఇవన్నీ ట్రెడిషనల్గా జరిగే సంబరం సంబరం అండి ఇది. So we have to look it at as a festival only. So అందరూ అదే కోణంలో ఉంటారు. సో పొలిటికల్ యాంగిల్స్ ఏదైనా ఉన్నా ఆల్రెడీ మనం అవేర్నెస్ ప్రోగ్రామ్స్ భాగంగా we have we have told everyone, we have requested everyone to keep politics aside. So అలాగే ఫీల్డ్ లెవెల్ కూడా అదే ఉంటుందండి.
అయితే ఇక భక్తులు చాలామంది ఇటు కర్ణాటక నుంచి దూర ప్రాంతాల నుంచి కూడా లక్షలాదిగా వస్తారు. భక్తులకు మీరు ఏమని పిలుపునిస్తారు పోలీస్ శాఖ నుంచి?
సో వచ్చే భక్తులకి ఇది పర్టిక్యులర్లీ స్టిక్స్తో పాటు ఎవరు వస్తారో వాళ్ళందరికీ ఇది ప్రతి సంవత్సరము మన కర్రల సమరము, కర్రల కర్రల సమరము అంటున్నాము. సో అట్లీస్ట్ నెక్స్ట్ ఈ సంవత్సరం నుంచి అయినా సమరం కాకుండా సంబరం లాగా అందరూ మాట్లాడుకోవాలని, సో దాని దిట్టుగా మనం ముందుకెళ్ళాలని రిక్వెస్ట్ చేస్తున్నామండి పోలీసు వారు.
ఇది కర్నూలు జిల్లా ఎస్పీ చెప్తున్నది. దేవరగట్టులో జరిగేది సంబరం మాత్రమే, ఎవరు కూడా సమరంలా భావించొద్దండి. సాంప్రదాయబద్ధంగా జరిగేటువంటి వేడుకను వేడుకలాగా పండగ పూట జరుపుకోవాలని చెప్పి ఎస్పీ విక్రాంత్ పాటిల్ పిలుపునిస్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ బాబుతో కలిసి ధరణి కిషోర్.